హాయ్ అండి, నేను ఇవాళ అయితే పెరుగు పులుసు చేస్తున్నాను. పెరుగు పులుసుకి ముందుగా నేనైతే ఒక ప్యాకెట్ పెరుగు ఇలా గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లో కావాల్సిన ఉల్లిపాయలు రెండు పెద్ద ఉల్లిపాయలు ఇలా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు ఇలా తరుక్కోవాలి. ఎందుకంటే ఇలా ఎందుకు తరిగానంటే మాకు పిల్లలైనా పెద్ద మా పిల్లలైతే ఏరి పక్కన పడేస్తారండి. ఇలా తరిగేసాను అనుకో వేరడానికి వీలు ఉండదు, అలాగే తినేస్తారు. పచ్చిమిరపకాయ టేస్ట్ వేస్తేనే కదండి టేస్ట్ ఉండేది. అందుకని చెప్పేసి నేను ఇలా సన్నగా తరిగి వేస్తా. మీరు కూడా పిల్లలు తినకపోతే ఇంత సన్నగా చిప్స్ లాగా తరిగి వేయండి. అసలు ఎక్కడ ఏరటానికి కూడా కుదరదు అని తినేస్తారు. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా పచ్చిమిరపకాయలు అక్కడక్కడ తగులుతుంటే. ఇప్పుడు తాలింపు కావాల్సిన ఉల్లిపాయలు, ఎండుమిరపకాయ, తాలింపు గింజలు, కరివేపాకు. ఇప్పుడు గిన్నె పొయ్యి మీద పెట్టుకొని కొంచెం నూనె వేసుకుందాం. పెరుగులో సరిపడా కారం వేసుకుందామండి. కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఇలా కలబెట్టేసుకోవాలండి. ఇప్పుడు నూనె వేడెక్కిపోయింది. మనం రెడీ చేసి పెట్టుకుని తాలింపులు వేసేసుకుందాం. తాలింపు ఇలా వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కాదండి, తప్పు చెప్పాను, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఏదేమైనా తాలింపు వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వెంట వెంటనే వేసేసి కొంచెం ఇలా కలదిప్పేసేయండి. కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కొంచెం మగ్గేదాకా కలదిప్పాలి బాగా. ఇవి బాగా పెద్ద మంట మీద కొంచెం ఒక్క రెండు నిమిషాలు ఇలా కలదిప్పేసేసి వేగిపోయింది కదా, బాగా వేగిపోయినాయి అంటే కొంచెం వడబడ్డాయి కాబట్టి ఇప్పుడు మనం పెరుగు పోసేసుకున్నాం. పెరుగు పోసేసిన వెంటనే పొయ్యి ఆపేయాలండి, లేకపోతే పెరుగు అనేది విరిగిపోద్ది, టేస్ట్ ఉండదు. పోసేసి మనం ఇలా కలదిప్పేసుకోవాలి. కలదిప్పుకొని చూసారు కదండి పెరుగు పులుసు రెడీ చేసే విధానం. ఇలా చేసుకోండి మీరు కానీ. ఇప్పుడు అన్నీ సరిపోయిన లేదు చూద్దాం ఒకసారి. అన్నీ సరిపోయినాయండి, ఆపేసాను. నేను చెప్పిన విధానంలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. పచ్చిమిరపకాయలు అయితే మాత్రం ఏ కూరలో అయినా సరే మీ పిల్లలు ఏరు పక్కన పెడుతుంటే కనుక ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇంకా ఏరు పెట్టకుండా ఎంతో ఇష్టంగా తింటారు. సన్నగా ఉన్నాయి కాబట్టి అసలు పంటి కింద ఎక్కడ పడతాయో కూడా అర్థం కాదు, అంత ఇష్టంగా తింటారు. పచ్చిమిరపకాయలు మాత్రం ఏ కూరలో అయినా సరే ఇలా సన్నగా తరిగి వేసి చూడండి ఒకసారి. నేను చెప్పిన విధానంలో పచ్చిమిరపకాయలు ఏ కూరలో అయినా ఇష్టంగా తింటారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కూరలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.